కేసీఆర్ నీకంటే నేను ఎక్కువ తిట్టగలుగుతా, కానీ నీ విజ్ఞతకే వదిలేస్తున్న కేసీఆర్ అని దుబ్బాక రోడ్ షోలో మెదక్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు కేసీఆర్ పై మండిపడ్డారు. కేసీఆర్ ను తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్మకనే ఇంటికి పంపించారని బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలో ఈరోజు బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు రోడ్ షోలో భారీ బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ కామారెడ్డిలో చెల్లని రూపాయి రాష్ట్రంలో ఎట్లా చెల్లుతుందని వ్యంగ్యంగా మాట్లాడారు. trs పార్టీ నుండి పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థులలో మొన్న జరిగిన ఎలక్షన్లలో ఓడిన అభ్యర్థులే కదా అని రఘునందన్ రావు సూటిగా కేసీఆర్ను ప్రశ్నించాడు. దుబ్బాకలో గెలిచిన ఎమ్మెల్యే ఐదు నెలల నుండి కనపడలేదు, కానీ ఎంపీ ఎలక్షన్లో ఉండేసరికి ఐదు రోజుల నుండి తన సొంత గ్రామం పోతరంలో ఎందుకు ఉన్నాడో చెప్పాలని రేవంత్ రెడ్డిని కేసీఆర్ ఎద్దేవా చేశారు.
ఇంటికి పోయినాక మీ అక్కనో చెల్లెనో అడుగుండ్రి, ఏసీరా రెండున్నర వేలు రెండున్నర వేలు వచ్చినాయా బ్యాంకులో? ఆయనకు వెనకెవడో రాసిస్తాడు, ముంగట వచ్చిన చదువుతాడు. అందులో ఏమున్నది ఆయనకు తెలియదు, ఈయనకు అర్థం కాదు. రెండున్నర వేలు ఇచ్చినాం. ఇగో ఇది రెండో మోసం రేవంత్ రెడ్డి గారిది. ఇంకో మాట చెప్పిండు, కేసీఆర్ ఉంటే ఐదు వేలు వస్తాయి, కేసీఆర్ పోతే పదిహేను వేలు వస్తాయి. పోయిండా కేసీఆర్? ఐదు నెలలు అయిందా పోయి? వచ్చినాయా పదిహేను వేలు? ఐదు వేలు కూడా దిక్కులేవు. ఇగో ఇది రేవంత్ రెడ్డి గారి మూడో మోసం. ఇంకో మాట చెప్పిండు, వరి పంటకి క్వింటాల్కి ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? ఐదు రూపాయలు ఇవ్వలే. రోడ్ల మీద వడ్లు ఎట్లా కనబడుతున్నాయి? ఇది నాలుగో మోసం రేవంత్ రెడ్డిది. ఐదో మోసం, ఆటోలలో కష్టమవుతుంది, మనిషికి పన్నెండు వేలు ఇస్తా ఆటో రిక్షాలలో అన్నాడు. ఒక్క ఆటో రిక్షా కన్నా పన్నెండు వేలు ఇచ్చిండా? ఇగో ఇది రేవంత్ రెడ్డి గారి ఐదో మోసం. ఆరో మోసం, నవంబర్ నెలలో చెప్పిండు, మీరు లక్ష లోన్ కట్టినట్టున్నారు, మళ్ళా ఇంకో లక్ష కలిపి రెండు లక్షల లోన్ తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది నేను ముఖ్యమంత్రి కాగానే మీకు రెండు లక్షలు మాఫీ అయితే అన్నాడు. అన్న అయిందా? దుబ్బాకలంతా రైతన్నలే ఉంటారు, ఎవరికన్నా రెండు లక్షలు మాఫీ అయిందా? రెండు లక్షలు మాఫీ అయిందా? ఇగో ఇది ఆరో మోసం. రేవంత్ రెడ్డి గారు గాడిద గుడ్డు అని చెప్పి గుడ్డును పట్టుకొని తిరుగుతున్నాడు. గాడిద గుడ్డు పెడుతుందా అన్న? గాడిద గుడ్డు పెడుతుందా? ఆ వెనక రాసిచ్చడానికి అకలు లేకున్నా ముంగడ చదివేయడానికన్నా ఉండాలా వద్దా? ఇగో ఈ గాడిద అనేది ఉండదు, దానికి గుడ్డు ఉండదు. రేవంత్ రెడ్డి ఆరు నెలలుగా నువ్వు తెలంగాణ సమాజాన్ని ఈ గాడిద గుడ్డిచ్చి మోసం చేస్తున్నావని మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వెనకటి కేటీఆర్ కూడా గిట్లే మాట్లాడుతుండే, మోడీలు బోడీలు ఈడీలు అని. యాడుంది చెల్లె? యాడుంది? ఇంకొద్ది రోజులైతే అన్న పోతాడు, ఇంకో నాలుగు రోజులైతే బావ కూడా పోతాడు. రాసి పెట్టుకోరి. ఈ చౌరస్తాకు వచ్చి బాగా మాట్లాడిండంట బావ, యాది గుంజుకో. యాడుంటావు? యాడా?
మరదలు ఏడుందో నువ్వు కూడా అన్నే ఉంటావు, యాదికుంచుకో బిడ్డ. ఈ బస్ స్టాండ్ నువ్వు కట్టియలే హరీష్, ఈ బస్ స్టాండ్ నువ్వు కట్టియలే. నువ్వు కట్టించటానివి అయితే రెండు వేల పద్నాలుగులో కట్టించటానివి, రెండు వేల పద్దెనిమిదిలో కట్టించటానివి, రెండు వేల ఇరవైలో ఇదే చౌరస్తాలో నిలిచి ఉంటే నీకు అది పాత బస్ స్టాండా కొత్త బస్ స్టాండా, దుబ్బాకలు ఎన్ని బస్ స్టాండ్లు ఉంటాయో కూడా తెలియకపోతే, సమాజంలో సోషల్ మీడియాలో నిన్ను హేళన చేస్తే, నేను గెలిచినాక సిగ్గుతో తల వంచుకొని ఈ బస్ స్టాండ్ తప్పనిసరి పరిస్థితులలో నిలబడి కట్టించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఏం చేసిండు రఘునందన్? జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతుండు అన్నాడు. ఇవాళ ఏం చేస్తుర్రు? తలకాయలు ఎడ పెట్టుకుర్రు? కత్తెర లేదు మీకు, కొబ్బరికాయ దిక్కు లేదు. ఆఖరికి డిపాజిట్ రానోడు, డిపాజిట్ రానోడు కొబ్బరికాయలు కొట్టుకుంటా తిరిగితే సిగ్గుతో తల పెట్టుకోవాలో తెలియని వాళ్ళు ఉన్నారు ఈడ. ఏం?